నెంబర్స్కి సంబంధించి యాభై ఎనిమిదో ఫిఫ్టీ ఎయిట్ జీవో సంబంధించి చాలా చోట్ల పేదవాళ్ళు స్థలాలు ఆపుకుని గుడిసెలు వేసుకుని ఉన్నారు. వాళ్ళని క్రమబద్ధీకరించవలసిందిగా మరొకసారి వారిని కోరుతా ఉన్నాను. వీలుంటే సమాధానం చెప్పాలని కోరుతున్నాను. అలాగే కౌలుదారులకి కార్డులు ఇవ్వటానికి కూడా ఆలోచన చేస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈ సర్వేయర్ పోస్టులు ఇందాక కొంత చెప్పారు వారు, దానిలో మళ్ళీ వేరే వాళ్ళకు కూడా అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. చదువుకున్న వాళ్ళు దాన్ని ఆ డిపార్ట్మెంట్ చదివిన వాళ్ళు ఉన్నారు. సర్వేయర్ పోస్టులు వాళ్ళకే కదా, రైట్, thank you. అదేవిధంగా ఈ స్టాటిస్టికల్కి సంబంధించినటువంటి ఏఎస్ఓ, ఎంపీఎస్ఓ వీళ్ళు కూడా స్టాటిస్టిక్స్, ఎకనామిక్స్ చదివిన పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఈ అవకాశం ఇస్తూ ఏమన్నా ఇంకా విఆర్ఓలో కూడా విఆర్ఓ అంటున్నారు, అందువల్ల వీళ్ళు భయపడుతున్నారు. ఈ చదువుకున్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు అప్పుడు ఇళ్ళు ఇస్తామన్నారు, అది ఇళ్లకు సంబంధించి అది కూడా అవకాశం ఇవ్వాలని ఇస్తాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు అప్పుడు ఇళ్ళు ఇస్తామన్నారు, అది ఇళ్లకు సంబంధించి అది కూడా అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే ఈ దేవాలయ దేవాలయ భూములు, ఇవి మన భూదాన భూదాన భూములకు సంబంధించి అన్యాక్రాంతం కాకుండా పేదలు గుడిసెలు వేసుకుని ఉన్నారు అబ్దుల్లాపూర్ మెట్ ఇటువంటి చోట. అలాగే చేవెళ్ళేమో ఖాళీగా ఉన్న గవర్నమెంట్ భూమి నాలుగేళ్ల క్రితమే, నాలుగైదేళ్ళు అయింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. అదేవిధంగా హనుమకొండ, వరంగల్ ఇటువంటి ప్రాంతాలను కూడా మళ్ళీ మీకు రిప్రజెంటేషన్ కూడా ఇస్తాము. దానికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇల్లు మంజూరు చేయాలని కోరుతున్నాను. అలాగే ఆలేరు మండలం కొల్లూరు అనే గ్రామంలో నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల యాభై ఐదు సర్వే నెంబర్లకు సంబంధించి వాళ్ళ పొజిషన్లను ఉన్నాయి, వాళ్ళకి కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఆలేరు మండలం కొలనుపాకలో కూడా అదే విధంగా ఉంది. ఇవన్నీ నేను మీకు విడిగా ఇస్తాను. ఇప్పుడు ఇప్పటికిప్పుడు మీరు సమాధానం చెప్పాలని కాదు, కొన్ని అంశాలు మీకు విడిగా ఇస్తాను. ఆఖరిగా కొత్తగా ఏర్పాటైన మండలాలకు స్టాఫ్ను ఇచ్చారు, భవనాలు లేవు. అందులో భాగంగా మా కొత్తగూడెం, సుంచుపల్లి, సుజాత నగర్, లక్ష్మీపల్లి లాంటివి కూడా ఉన్నాయి. ఆ భవనాలకు సంబంధించి మీకు ఆల్రెడీ లెటర్ ఇచ్చాను, దానిపైన కూడా మీరు శ్రద్ధ పెట్టాలని కోరుతా ఉన్నాను. అరవై ఒక సంవత్సరాలు నిండిన వీఆర్ఏ వెళ్తే అందరూ చెప్తున్నారు మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది వాళ్ళకి పేదవాళ్ళు, వాళ్ళందరూ కూడా కింది స్థాయి బతుకులు బ్రతికేవాళ్ళు, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను. తహసీల్దారులు, నాయబు తహసీల్దారులు బదిలీలు కూడా మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తూ, చివరిగా జర్నలిస్టులకు సంబంధించి అధ్యక్ష, మా కొత్తగూడెంలో ఆల్రెడీ పది ఎకరాలు గవర్నమెంట్ అలాట్ చేసింది. ఖమ్మంలో కూడా ఇంతకుముందు ఆ ప్రభుత్వం ఉండగా కూడా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి కొంచెం మీరు క్లారిటీ ఇచ్చి ఆ జర్నలిస్టులకి అవకాశం ఇస్తే బాగుంటుంది. అందరూ ధర్నాలు అవి కూడా చేస్తున్నారు. ఆ విధంగా న్యాయం చేయాలని.